మండలి మళ్ళీ ఇదే క్యాప్చర్ చేసుకుంటాం. అధైర్యపడవద్దు. ఈ ఎన్నికల ఫలితాలనే కొన్ని పరిస్థితుల్లో మనకు తారుమారు కావచ్చు, అధైర్యపడ అవసరం లేదు మనకు. మళ్ళీ ధైర్యంగా ఉండండి కార్యకర్తలందరూ. ఇలా ఆందోళన చెందద్దు. ఒకవేళ ఇన్ కేసు అక్కడక్కడ గ్రామాలలో ఎలక్షన్ మనం మైనస్ అయినా దాన్ని ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు పెట్టిందో ఎన్నికల్లో అన్ని మేనిఫెస్టో అన్ని ఇచ్చే బాధ్యత మన రూరల్ నియోజకవర్గంలో మన మండలంలో అభివృద్ధి చేసుకుందాం. ఎమ్మెల్యే గారి పరిస్థితులు రాలేకపోయింది మన హైదరాబాద్లో.
డిచ్పల్లి మండల ప్రజా పరిషత్తుకు సంబంధించి ఏర్పడిన ఆకస్మిక ఖాళీలను పూరించడానికి గాను ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు గౌరవ జిల్లా కలెక్టర్ నిజామాబాద్ గారు నన్ను, అంటే సుందర వరదరాజన్ నా పేరు, డిప్యూటీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జిల్లా ప్రజా పరిషత్ నిజామాబాద్ గారిని నియమించారు. దీనికి సంబంధించి మనం ఇరవైవ తేదీ లోపల ఎన్నికైనటువంటి సభ్యులందరికీ కూడా ఈ ఎన్నిక గురించి తెలియజేస్తూ నోటీసులు అందజేయడం జరిగింది. దాని ప్రకారం సో ఈరోజు ఇరవై నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు మరి అధ్యక్ష పదవి, అదేవిధంగా ఉపాధ్యక్ష పదవి రెండింటికి కూడా ఎన్నికలు నిర్వహిస్తున్నట్టుగా వాళ్ళని తెలియజేశాం. దీనికి సంబంధించి మనకి బీ ఫామ్ కానీ దాని తర్వాత విప్ కానీ జారీ కాబడలేదు. సో పదకొండు గంటలకు ఎన్నిక ప్రారంభించాం. ఎన్నికైనటువంటి పదిహేడు మంది సభ్యుల్లో మనకు పదమూడు మంది హాజరయ్యారు. కాబట్టి కోరం సరిపోయింది. కాబట్టి మొదటగా అధ్యక్ష పదవి కోసం మనం ప్రతిపాదనలు ఆహ్వానించాం. దీంట్లో ఒకే ఒక్క ప్రతిపాదన వచ్చింది. ఆయన చిన్నోళ్ళ నర్సయ్య గారు నడిపల్లి టూ ఎంపీటీసీ గారి ప్రతిపాదన వచ్చింది. వారిని ప్రతిపాదించింది బాలగంగాధర్ గారు, తర్వాత బలపరిచింది ఎస్ రాజమణి గారు. సో ఒకే ఒక్క ప్రతిపాదన వచ్చింది కాబట్టి చిన్నోలు నర్సయ్య నడిపల్లి టూ ఎంపీటీసీ గారిని ఈ తాత్కాలిక ఖాళీలో మరి ఏకగ్రీవంగా అధ్యక్ష పదవికి ఎన్నికైనట్టుగా డిక్లేర్ చేస్తూ ఆయనకి వన్ ఫార్టీ సెవెన్ ఫామ్లో ఎన్నికల ధృవీకరణ పత్రాన్ని కూడా అందజేయడమైంది. దీని తదుపరి మరి ఉపాధ్యక్ష పదవి కోసం ఎన్నికల ప్రక్రియ ప్రారంభించినప్పుడు కూడా సో దానికి కూడా ఒకే ఒక్క ప్రతిపాదన శ్రీ దుండుగల సాయిలు అమృతాపూర్ ఎంపీటీసీ గారిని ప్రతిపాదించారు. ప్రతిపాదించింది పులి నరసింహరావు గారు ఎంపీటీసీ ధర్మారం. అదేవిధంగా బలపరిచింది ఒగ్గెర కృష్ణవేణి గారు ఎంపీటీసీ బద్దిపూర్. దీనికి సంబంధించి కూడా ఒకే ఒక్క నామినేషన్ వచ్చినందున శ్రీ దుండుగల సాయిలు గారు అమృతాపూర్ ఎంపీటీసీ గారిని ఏకగ్రీవంగా ఉపాధ్యక్ష పదవికి ఎన్నికైనట్టుగా ఈరోజు ప్రకటించడం చూస్తూ, అదేవిధంగా ఫామ్ నెంబర్ వన్ ఫార్టీ సెవెన్లో వారికి కూడా మరి ఎన్నికల ధృవీకరణ పత్రాన్ని జారీ చేయడం జరిగింది. ఈ ఎన్నిక సజావుగా ప్రశాంతంగా జరగడానికి సహకరించినటువంటి ఈ ఎంపీటీసీ సభ్యులకు, అదేవిధంగా ఈ మండల ప్రజా పరిషత్తు ఎంపీడీఓ గారికి స్టాఫ్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఎన్నిక సజావుగా నిర్వహించినట్టు తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు డిచ్పల్లి మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మా పదమూడు మంది ఎంపీటీసీలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఈరోజు మా డిచ్పల్లి మండల అధ్యక్ష పదవికి ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసినందుకు మనకు ప్రతి ఒక్క గ్రామం నుంచి కార్యకర్తలు, ఫ్రెండ్సు, రిలేషను ప్రతి వారు వచ్చిన వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ డిచ్పల్లి మండల ప్రెస్ అన్నయ్యలందరూ media print, media electrician electrician print కానీ మీడియా ప్రింట్ కానీ అందరూ ప్రతి ఒక్కళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. నేను ఈ డిచ్పల్లి మండల అధ్యక్ష పదవి ఎన్నుకొని ఈ నా పేరు చిన్నోళ్ళ నర్సయ్య, డిచ్పల్లి మండల అధ్యక్ష పదవికి నేను ప్రతి ఒక్కటి న్యాయం చేయగలనని మీ అందరికీ కోరుచు చెప్తున్నాను. నాకు ఈ ఎంపీపీకి సహకరించిన మన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు సార్ సార్ గారికి, మన నాగేశ్వరి సార్ గారికి, అందరు ఎంపీటీసీలకు, కంచెట్టి గంగనకు, సొసైటీ చైర్మన్లకు, ప్రతి వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ వైస్ ఎంపీపీ సాయన్న గారు అందరూ నాకు సహకరించినందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ నేను ఈ మండల అధ్యక్ష పదవి నాకు అందరూ సహకరించి అధ్యక్ష పదవిని అప్పచెప్పినందుకు నేను మండలంలో ప్రతి ఏదైనా నేను వీలైన కాడికి పెద్దల సహకారంతో అందరికీ న్యాయ న్యాయం చేస్తూ చేస్తానని చెప్తున్నాను.
ఈరోజు ఈ మండల ప్రజా పరిషత్ అధ్యక్ష ఉపాధ్యక్ష ఎన్నుకున్న నా తోటి ఎంపీటీసీలకు, గౌరవ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారికి, కంచెటి మన మాజీ ఎక్స్ ఎంపీపీ కంచెటి గంగాధర్ గారికి, నా తోటి ప్రజెంట్ ఎంపీపీ చిన్నోళ్ళ నరసయ్య గారికి, మా అందరికీ సహకరించిన ఎంపీటీసీలకు ధన్యవాదాలు. మరి ప్రతి గ్రామం నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులు వచ్చినందుకు వాళ్ళ ధన్యవాదాలు. వీళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ ముగిస్తున్నాను.